ఇక్కడ చూస్తున్నట్టుగైతే మౌలిక సదుపాయాలు పూర్తిగా లేని పరిస్థితి అన్నమాట. అసలు ఏ పారిశ్రామికవేత్త అయినా ఎవరో రావాలనుకుంటే ముందు రహదారులు శుభ్రంగా ఉండాలి. కానీ ఏ రహదారి చూసినా కూడా పూర్తిగా గుంతలమయం. అసలు రహదారి బాగోలేనప్పుడు ఏ పారిశ్రామికవేత్త బొబ్బిలి వస్తాడు, ఇక్కడ ఎవరు పరిశ్రమలు పెడతారో చెప్పండి. మనకి ఏంటంటే ఈ నాయకులు, అధికారులు మనకి పేపర్ల ప్రకటన పెట్టి కథలు చెప్తున్నారు తప్ప వాస్తవంగా మనం పరిశీలించినట్టుగైతే పూర్తిగా ఒక్క రోడ్డు కూడా పూర్తిగా బాగోలేని పరిస్థితి అనమాట. ఇప్పుడు ఇండస్ట్రీ పెట్టినట్టుగైతే లారీలు వస్తాయి, భారీ వెహికల్స్ వస్తాయి. ఇలా గతకలమై ఉంటే ఎవడొస్తాడు, ఎవరు పరిశ్రమ పెడతారు ఇక్కడ? తర్వాత ఏమనంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 15 సంవత్సరాల పాటు ఈ గ్రోత్ సెంటర్ పట్టించుకోవాలని చెప్పిన నాయకులు ఈరోజు దీని సమాధానం ఏం చెప్తారు? అసలు పరిస్థితి ఇంత దయనీయమైన పరిస్థితి ఉంటే ఎలా ఉంటుంది? ఒక పక్క చూస్తే విజయనగరం జిల్లాలో పూర్తిగా పరిశ్రమ మూతపడే పరిస్థితి. బేసికల్గా మనం చెప్పాలంటే జిల్లాలో మనకు కావాల్సిన ముఖ్యమైన పరిశ్రమలు ఏంటంటే ఫెర్రో అలాయ్స్, జూటు, తర్వాత ఏమో చక్కెర కర్మాగారాలు. ఈ పూర్తిగా పరిశ్రమలు మూతపడే పరిస్థితి అనమాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు పాదయాత్రలో ఉన్న పరిశ్రమ తెరిపిస్తాను, ఉపాధి కల్పిస్తామని చెప్పారు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? ఎవరు వస్తారు ఇక్కడికి వచ్చినప్పుడు? ఇలాంటి మరియు కనీసం పరిశ్రమ పెట్టాలని మౌలిక సదుపాయాలు కావాలి కదా. ఉన్నవాటి రహదారులు బాగోవాలి, కరెంట్ ఉండాలి, వాటర్ ఉండాలి, వాళ్ళకి అవసరం అవకాశ సదుపాయాలు కల్పించగలగాలి. ఇప్పుడు ఏం చేశారంటే ఇవి దీనికి ఒకవేళ ఉత్సాహవంతులు యువకులు వచ్చినా పెట్టుబడి పడడానికి రహదారులు ఉంటే ఎవరు వస్తారు ముందుకి? పరిస్థితి రేపు పొద్దున వాళ్ళు పెట్టినా కూడా బ్యాంకు వాళ్ళు కూడా వాళ్ళకి సవాల్ కొర్రీలు పెడుతున్నారు. దానికి ఒక ఎజెండా పెట్టి ఒక అధికారులతో కూర్చొని ఇది అసలు ఈ గ్రోత్ సెంటర్లో పరిస్థితి ఏంటి, దీని సమీక్ష జరిపిన తర్వాత కథలు చెప్పకుండా ఇప్పటికైనా మించిపోయింది కాకుండా ఏంటంటే అధికారులు ప్రజాప్రతినిధులు బయటికి పేపర్ ప్రకటన చేశారు. మేము వస్తున్నాం, ఏ ఇండస్ట్రీ పెడతారో చెప్పండి, ముందుకు రండి అంటే ఎవరు వస్తారు ముందు? దీనికి ఏంటంటే పూర్తిగా రహదారులు పూర్తిగా వేసి విద్యుత్తు, తర్వాత వాటరు, పలానా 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 ప్లాట్లు ఖాళీగా ఉన్నాయి, ఈ మౌలిక సదుపాయాలు మాకు ఉన్నాయి, మా గ్రోత్ సెంటర్ రండి చూడండి, మీకు అన్ని రకాలుగా బ్యాంక్ లోన్లు ఇప్పిస్తామని చెప్పాలి. బ్యాంక్ వాళ్ళకి వెళ్తే కొంతమంది ఏంటంటే కొత్తగా ఇంజనీరింగ్ చదువుకున్న కుర్రాళ్ళు వచ్చిన తర్వాత లోన్కి వెళ్తే బ్యాంకు వాళ్ళు ఒప్పుకోవట్లేదు. మీరు చెప్పిన వరకు బాగానే ఉంది, రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు చెప్తారండి, కాకపోతే మేము ఎలా ఇస్తాం, మాకు రూల్స్ మాకున్నాయి అంటారు. ఒకసారి ఏంటంటే ఇవన్నీ కూర్చొని సమీక్ష చేయాల్సిన బాధ్యత ఉంది అధికారులకి. ఇది మాట్లాడి వాళ్ళతో కూడా అధికారులు కూడా కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ తరఫు ప్రాబ్లం ఏంటి, ఇలాగైతే ఉత్సాహం యువకులకి ఇస్తే దొరుకుతాం. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజు మనం ఒక వాస్తవం మర్చిపోతున్నాం. ఎక్కడైనా సరే ఆర్థికంగా మనం పుంజుకోవాలనుకున్నట్టుగైతే, యువతకు ఉపాధి కావాలనుకున్నట్టుగైతే ముందుగా పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తే యువతకు ఉపాధి జరుగుతుంది, దానివల్ల కుటుంబాలు బతుకుతాయి. ప్రత్యక్షంగా కొన్ని కుటుంబాలు పోతాయి, పరోక్షంగా కొన్ని కుటుంబాలు పోతాయి. ఇది మానేసి ఎంతసేపు ఏంటంటే వాళ్ళ మీద వీళ్ళ మీద ఈ కొర్రీలు పెట్టుకొని తిట్లు తిట్టారని చెప్పేసి ఇవి కాదు కదా జరగాల్సింది. ఇంతకుముందు చాలాసార్లు పత్రికలో ప్రకటన చెప్పారు, కానీ చూస్తే వాస్తవంగా పరిస్థితులు జరిగింది చాలా దారుణమైన పరిస్థితి అనమాట. ఎవరు వస్తారు తర్వాత? ఇప్పటికైనా అధికారులు ప్రజాప్రతినిధులు దీని మీద పూర్తిగా అధికారులతో ఉన్న బ్యాంకులతో కూడా కూర్చోబెట్టి సమీక్ష సమావేశం పెట్టి ఈ గ్రోత్ సెంటర్ డెవలప్మెంట్ చేసి యువతకు ఉపాధి కల్పించాలని మా లోక్సత్తా పార్టీ ఒకసారి నేను మరి.
మన విజయనగరం వార్తలు మన Way2News లో. Download Way2News app.